Hi friends, welcome to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు పార్ట్ 1లో మా ఊరి విగ్రహ ప్రతిష్ట వేడుకలను అయితే చూశారు కదా. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 2 అన్నమాట. ఇంకా మేమంతా రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఈరోజు వచ్చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసే విగ్రహాలని పంచామృతాలతో, అంటే పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, ఈ 5 కలిపి పంచామృతం అంటాం కదా, వాటితోటి విగ్రహాలకు వచ్చేసి కడగాలి. అక్కడైతే పంతులు గారు ఆల్రెడీ పంచామృతాలు ఒక్కొక్కటిగా తీసుకొని వేస్తున్నారు. నేనైతే సెల్ఫీ మూడ్లో చుట్టూ అందరినీ చూపిస్తున్నాను. మా అత్త వచ్చేసి హాయ్ అయితే చెప్పేస్తుందండి. మేమైతే ఇంకా పంచామృతాలతోటి కలిపిన గ్లాస్ని అయితే తీసుకొని అందరం విగ్రహాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద క్యూ ఉందో. ఆ క్యూలో ఇంకా అక్కడికైతే గ్లాస్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. వీడియో తీస్తున్నానని చెప్పేసి అక్కడ మా అత్త వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళు కూడా చక్కగా గ్లాసెస్ని అయితే చూపిస్తున్నారండి. ఇక్కడ కూడా వీడియో తీస్తున్నాను అనేసి కొంతమంది అయితే నవ్వుతున్నారు. అంతే కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేయాలంటే మేము ఎంతో కష్టపడాలి. మేము కష్టపడి వీడియో తీస్తేనే కదా మీ అందరితోటి మా హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే మేము దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ మా అత్త, నెక్స్ట్ మా పిన్ని వేస్తున్నారు స్టార్టింగ్. ఇంకా వాళ్ళ వెనుక నేను, లాస్ట్న అయితే మా అత్త అండి, మా చిన్నత్త అన్నమాట. మేము కూడా పంచామృతాలు అయితే విగ్రహాల మీద అయితే వేస్తున్నామండి. పంతులు గారు చెప్పారండి, మీ గోత్రం, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లనైతే చెప్పుకొని చక్కగా అక్కడైతే వేయమనేసి చెప్పారు. లాస్ట్న అయితే జై శ్రీరామ్ అనేసి అయితే చెప్పాము. అందుకని చాలా సీరియస్గా అక్కడ వేస్తున్నాను. లాస్ట్న అయితే అలా ఒక ఫోజ్ అయితే ఇచ్చేసాను వీడియోకి. అలా అందరూ వన్ బై వన్ అయితే వేస్తున్నారండి విగ్రహాల మీద. ఇంకా ఫైనల్గా మా అమ్మ కూడా అక్కడికైతే వచ్చేసింది. ఇంకా అలా అమ్మని కూడా కొంచెం షూట్ చేశాను. యాక్చువల్గా నేనైతే వీడియో తీయలేదు, మా తమ్ముడు తీశాడు. కాబట్టి తమ్ముడు కొంచెం జోక్స్ వేస్తున్నాడట అక్కడ. ఇంకా పిన్ని అమ్మ కూడా నవ్వుతున్నారు. ప్రాణ ప్రతిష్ఠ చేసే ముందు రోజైతే ఇలా చేశారండి. అంటే సెకండ్ డే అన్నమాట ఈ పూజ. ఇక్కడ మా సిస్టరు చాలా క్యూట్ అమ్మాయి, సిస్టర్ కూడా చాలా చక్కగా అక్కడైతే వేసి నమస్కారం అయితే చేసుకుందండి. నెక్స్ట్ వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర కూడా ఈ పంచామృతాన్ని తీసుకొని అక్కడ వేయాలట. ఇంకా ముందుగా కంకణాలు కట్టుకున్న 5 జంటలు ఉన్నారు అనేసి లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా మీతోటి. ఫస్ట్ వాళ్ళైతే వేశారు. నెక్స్ట్ ఇంకా మిగతా వాళ్ళంతా అలా పంచామృతం ధ్వజస్తంభం మీద వేస్తూ ఉన్నారండి.
ఇక్కడ మేము చేసే ఏ పూజలైనా కూడా ఫస్ట్ కంకణాలు కట్టుకున్న ఆ 5 మంది జంటలు వేసిన తర్వాతే మిగతా వాళ్ళు ఆ పూజకైతే అటెండ్ అవ్వాలి. సో పంతులు గారు చెప్పినట్టుగా ఇంకా మేము కూడా చక్కగా అలాగే చేసాము. ఇక్కడ ఈ 3 మెంబర్స్ మా సిస్టర్స్ చాలా క్యూట్గా వేస్తూ వెళ్ళిపోతున్నారండి. మా అక్క అయితే పైనుంచి వీడియో అయితే తీసింది. ఇంకా మా బ్యాచ్ కూడా వచ్చేస్తున్నాం అక్కడికి. అమ్మ స్టార్టింగ్ వచ్చేస్తుంది, అమ్మ వెనకాల మేమంతా ఉంటామండి. ఈరోజు వచ్చేసి అక్కడ ధ్వజస్తంభాన్ని తాకి అక్కడ మనం పంచామృతం వేసినట్లయితే చాలా అంటే చాలా మంచిదట. ఇక్కడైతే మా అక్క వాళ్ళ పిల్లలు అలా సైడ్కి నిలబడి హాయ్ చెప్పమంటే హాయ్ అయితే చెప్పేస్తున్నారండి. ఇంకా ఫైనల్గా మేము కూడా అక్కడికైతే వచ్చేసాము. చాలా అంటే చాలా ఫుల్ రష్ ఉందన్నమాట. దేవుడికి చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారు కదా, కాబట్టి నేనంటే నేను అని ప్రతి ఒక్కరైతే ముందుకొచ్చి అలా హడావిడి చేస్తున్నారు. ఇంకా మా అత్త వెనకాల నేను పంచామృతాన్ని ధ్వజస్తంభం మీద వేస్తూ వస్తున్నామండి. మీరంతా లాస్ట్ వీడియో పార్ట్ 1 వీడియో ప్రతి ఒక్కరు కూడా చూసినట్లయితే మీకు స్టెప్ బై స్టెప్ ఏ రోజు ఏం చేస్తున్నారో, ధ్వజస్తంభం అసలు మన ఊర్లో విగ్రహ ప్రతిష్ఠ చేయాలి అంటే ఏమేం చేస్తారో మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరంతా పార్ట్ 2 వీడియో చూసే ముందు పార్ట్ 1 వీడియో అయితే చూసేసేయండి. ఇంకా ఫైనల్గా పంచామృతం వేసిన విగ్రహాలని వాటర్తో నీట్గా శుభ్రం చేసి అందరం కలిసి పసుపుతోటి ఇలా పూజిస్తున్నామండి. ఇంకొంతమంది అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నారు. నేను కూడా అక్కడికైతే వెళ్ళి చక్కగా విగ్రహాలకైతే బొట్లు అయితే పెడుతున్నానండి. ఇలా చేయాలి అంటే చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి అనేసి అయితే చెప్పారు అక్కడ పంతులు గారు అయితే. అదే టైంకి నేను కూడా అక్కడికైతే వెళ్ళాను. ఇవి వచ్చేసి ఊర్లో ఊరేగించడానికి ఇత్తడి విగ్రహాలండి. ఇంకా వీటిని కూడా అక్కడైతే పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి గోపురం, గంట అన్నీ అక్కడైతే పెట్టారు. ఇవైతే యంత్రాలట. యంత్రాలకి పసుపు కొమ్ము కట్టారు. వాటిని కూడా శుభ్రంగా మేము క్లీన్ చేసి అక్కడైతే పెట్టాము. నెక్స్ట్ ఈవినింగ్ టైంలో హోమం పూజలు చేయాలట. అప్పుడు డైరెక్ట్ హోమంకి మంట అంటించకుండా ఇలా ఒక చెక్క మీద స్థూలం లాగా ఉందండి, అదైతే పెట్టేసి మనం మజ్జిగ చిలికినట్టు అక్కడ పంతులు గారైతే చిలుకుతున్నారు. అలా మనం చేస్తే అక్కడ చెక్కలో నుంచి మంట అయితే వస్తుందంట.
ఆ మంటతోటి హోమంలో అయితే పూజ అయితే చేయాలట. కాబట్టి అలా చాలా అంటే చాలాసేపు పంతులు గారు అందరూ అలా చాలా కష్టపడ్డారు, చాలాసేపు చేశారండి. ఒకటి కాదు, రెండు కాదు, 3 హోల్స్ కూడా పెట్టి ఆ హోల్స్ నుంచి మంట బయటికి రావడానికి చాలా కష్టపడ్డారు. ఎన్నో మంత్రాలు చదువుతూ వాళ్ళు అసలు చాలా చక్కగా చేశారండి. పక్కన మేమంతా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అసలు ఆపకుండా చూస్తూనే ఉన్నాము. మేము చూస్తుండగానే మా కళ్ళ ముందే చూడండి ఫ్రెండ్స్, అలా మంట రవ్వలైతే బయటకు వచ్చాయి. ఇంకా పక్కన కొబ్బరి పీచులతోటి అలా మంటనైతే తగిలిచ్చారు. అసలు నిజంగా ఫ్రెండ్స్, మొత్తంలో నాకు ఈ పాట అయితే చాలా చక్కగా నచ్చింది. డైరెక్ట్ అంటించకుండా ఇలా చేయడం నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూశాను. నెక్స్ట్ అయితే మా నానమ్మ వాళ్ళు ఊర్లో ఊరేగించే విగ్రహాలకి వెండి గొడుగునైతే ఇస్తామనేసి చెప్పారు. ఇంకా వెండి గొడుగును నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అలా తప్పెట్ల మేళాలతోటి తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. కాబట్టి ఇంకా నేను కూడా అక్కడికి వెళ్ళి చక్కగా వీడియో అయితే తీశాను. నానమ్మ వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద కోడలు అక్కడ మిడిల్లో అయితే గొడుగును పట్టుకొని వెళ్తున్నారు. ముందు అందరూ వారు పోస్తున్నారండి. వారు పోస్తూ ఇలా గొడుగును తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీడియో మొత్తం షూట్ చేయడానికి చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. పిల్లలిద్దరిని అమ్మ దగ్గర వదిలేసి తిరుగుతూనే ఉన్నానన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇందాక పంచామృతాలతో వేసాం కదా, ఇప్పుడు వాటర్ తోటి నీట్గా శుభ్రం చేసి ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసి టెంకాయలు అయితే కొట్టేశారండి. ధ్వజస్తంభంని కూడా చక్కగా పూజించారన్నమాట. నెక్స్ట్ ఈవినింగ్ ప్రతిష్ట చేసే విగ్రహాలని ఇలా ఒక ట్రాక్టర్లో పెట్టుకొని ఊరంతా తప్పెట్ల మేళాలతోటి ఊరేగించారండి. ఇంకా మా వీధికి కూడా వచ్చేసారు రాముల వారు ఊరేగిస్తూ. ఇంకా అక్కడ మా పిన్ని మా అమ్మ వాళ్ళంతా వారు పోస్తున్నారు స్వామివారికి ఎదురుగా. మా అమ్మ వచ్చేసింది, మా పిన్ని కూడా వచ్చేసిందండి. హాయ్ చెప్పమంటే వాళ్ళు కెమెరా కళ్ళు అయితే చూడలేదు. అలా ఎవరింటి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు వారు పోసుకుంటూ కాయ కర్పూరాలు అయితే ఇస్తున్నారు. ఇక్కడ మెయిన్గా తబలా వాయించే వాళ్ళైతే చాలా చక్కగా అయితే వాయించారు. నిజంగా ఫ్రెండ్స్, అసలు టైం ఎలా అయిపోయిందో కూడా అసలు ఊహించలేనంత త్వరగా అయిపోయింది టైం. చుట్టూ మా వాళ్ళంతా నిలబడి ఉన్నారు. అలా అయితే వీడియో అయితే తీశానండి. ప్రతి చోట ప్రతి క్లిప్పును కూడా మిస్ అవ్వకుండా వీడియో పట్టుకొని తీస్తూనే ఉన్నాను. ఇక్కడైతే మా చిట్టి తల్లి అటు సైడ్కి అయితే ఫేస్ పెట్టి అయితే కూర్చుంది. ఇంకా ఫైనల్గా దగ్గరికి వెళ్ళి మరి చూపిస్తున్నాను. ఇంకా మా వీధిలో అయితే కంప్లీట్ అయిపోయింది. మా టెంపుల్ దగ్గర నుంచి రాముల వారు అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా ట్రాక్టర్లో అలా చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా మేళ తాళాల మధ్యలో మా రాముల వారు ఊరంతా ఊరేగుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఇంకా వెళ్ళిపోతున్నారు. పైన అయితే మా తమ్ముడు నిలబడి అందరూ తీసుకొని వచ్చిన టెంకాయల్ని తీసుకొని అక్కడ పంతులు గారికి అయితే అందిస్తున్నారు. ఇంకా చుట్టూ జనాలు మాత్రం చాలా అంటే చాలా మంది వచ్చారండి. రాముల వారితోటి మేము కూడా ఊరంతా తిరిగాము. ఊరంతా తిరిగి చక్కగా ఎంజాయ్ చేస్తూ జై శ్రీరామ్ అనుకుంటూ మధ్య మధ్యలో దేవుడి పాటలు పాడుకుంటూ చాలా చక్కగా అయితే అందరం కలిసి అయితే దేవుడితోటి వెళ్ళాము. ఇక్కడ మా సిస్టర్ అయితే హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పమంటే ఇంకా అందరినీ వీడియో తీయక్క అనేసి అయితే చెప్తుంది. ఇక్కడ మా అక్క అయితే చిట్టి తల్లిని అయితే ఎత్తుకుంది. అసలు నాకంటే మా అక్క అంటేనే చాలా ఇష్టం ఫ్రెండ్స్ మా పాపకి. అక్కడ ఉమ్మ పెట్టమంటే ఎంత చక్కగా పెడుతుందో చూడండి. కెమెరా కళ్ళి చూడమంటే చూస్తుంది, మరి ఉమ్మ అయితే పెట్టేస్తుంది. ఇంకా నేను సెల్ఫీ మోడ్లో టెంపుల్ దగ్గర అలా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఎవరు లేరు కదా అనేసి స్టెప్స్ దిగుతూ కూడా కొన్ని రీల్స్ అయితే చేశానండి. షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా అయితే చూసేసేయండి. అనుకోకుండా లోపలికి వచ్చేస్తున్నాను. వీడియో తీస్తున్నట్టు కనిపిస్తే హాయ్ అయితే చెప్పేస్తున్నాను సిస్టర్కి. ఇంకా ఫైనల్గా రాముల వారు దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు.
ఇక్కడ మా ఫ్రెండ్ అయితే హాయ్ చెప్తుంది.
ఇక్కడ మా బాబాయ్ వెళ్తున్నారండి, టవల్ వేసుకొని వెళ్తున్నారు కదా. నేను పైనుంచి పిలిచి మరి హాయ్ చెప్పు బాబాయ్, పిన్ని చూస్తుంది అనేసి అయితే చెప్పాను. పిన్ని ఖచ్చితంగా ఈ వీడియోనైతే చూడు, కింద కామెంట్ కూడా పెట్టు, ఓకేనా. ఇక్కడ ట్రాక్టర్ నడుపుతుంది మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అన్నమాట. అన్నయ్య కూడా వీడియో తీస్తుంటే అలా చూశాడు. ఇలా రాముల వారిని ఊరేగించుకుంటూ ఊరి పొలిమేర దగ్గరికైతే వెళ్ళాము. అక్కడి వరకు వెళ్ళి అక్కడ రాముల వారికి చక్కగా దిష్టి అయితే తీసి నిమ్మకాయలు టెంకాయ అక్కడ కొట్టేసి రిటర్న్ అయితే వచ్చాము. ఇంకా వెళ్తున్నామండి. ఇంకా అంత దూరం అయితే రీచ్ అవ్వలేదు, మిడిల్లోనే ఉన్నాము. ఇక్కడ మా సిస్టరు పాపను ఎత్తుకుంది, హాయ్ చెప్పమంటే చెప్తుంది. ఈ బుడ్డది మాత్రం మా సిస్టర్ని అస్సలు వదలకుండా సిస్టర్తోనే తిరిగేసింది ఆ డే మొత్తం. ఇక్కడ ట్రాక్టర్ ముందు, నెక్స్ట్ ట్రాక్టర్ వెనక చాలామందే ఊరేగింపుకి వచ్చారు. ఇక్కడ మళ్ళీ మా వాళ్ళంతా కనిపించారు. మళ్ళీ పైనుంచి జూమ్ చేసి మరీ అందరిని అయితే చూపిస్తున్నాను. నిన్న వీడియోలో సాఫ్ట్వేర్ మా ఫ్రెండ్ అనేసి చెప్పాను కదా, వాళ్ళ సిస్టర్స్ అయితే ఇక్కడ ఉన్నారు. హాయ్ అయితే చెప్పేస్తున్నారండి. చూసారా ఫ్రెండ్స్, మీ అందరికీ ఎంతమందితో హాయ్ చెప్పించానో నేను. ఇక్కడ మా సిస్టర్ కూడా లైక్ చేయండి అనేసి చెప్తుంది. పైనుంచి నేను ప్రతి ఒక్కరితోటి కూడా హాయ్ చెప్పమనేసి అయితే మీ అందరి కోసం నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరీ హాయ్ అయితే చెప్పిస్తున్నాను. ఫైనల్గా ఇంకా పొలిమేర దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. అక్కడ వేరే అమ్మమ్మ దేవుడి దగ్గర వారు పోయమనేసి నాకు బిందె అయితే ఇచ్చింది.
ఇంకా ఎలాగూ మా ఇంటి దగ్గర మా అమ్మనే వారిపోసింది కదా అనేసి నేను ఇక్కడ పోద్దామని ఇంకా నేను కూడా చక్కగా బిందెనైతే తీసుకున్నాను. అక్కడ వేరే సిస్టర్కి అయితే ఇచ్చాను వీడియో తీయమనేసి. ఫస్ట్ వచ్చేసి మా అత్త వాళ్ళ కోడలైతే అక్కడ వారైతే పోసిందండి. అంటే అత్త వాళ్ళు క్లోజే, ఇప్పుడు కొత్తగా వచ్చిన కోడళ్ళు పెద్దగా పరిచయం ఉండరు కదా, కాబట్టి ఆ అమ్మాయి పేరు నాకైతే తెలీదు. నెక్స్ట్ వచ్చేసి కోడలి పిల్ల అమ్మాయి కూడా వేస్తుంది. ఇప్పుడు 10th class exams రాస్తుందండి మా కోడలి పిల్ల. అందరూ చక్కగా బ్లెస్సింగ్ చేయండి, మంచి మార్క్స్తో పాస్ అవ్వాలనేసి. ఇంకా లాస్ట్ నేనైతే వారు పోసుకుంటూ వెళ్తున్నానండి. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీతో కూడా కొన్ని వీడియోస్ లాస్ట్న యాడ్ చేస్తాను. శారీ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఊరికైతే ఈ ఫెస్టివల్కి అందరూ వస్తారు కదా, కాబట్టి కొంటారనేసి గాజుల వాళ్ళు, దండల వాళ్ళు అందరైతే వచ్చారండి. ఇంకా వాళ్ళతో సరదాగా అక్కడ మాట్లాడుతూ వీడియో కూడా తీశాను. మా సిస్టర్ అయితే ఈ రేట్ ఎంత, ఈ రేట్ ఎంత అని అడుగుతుంది. నేనైతే చక్కగా వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూనే వీడియో తీసాము. అందరం శారీస్ వేసుకున్నాం కదా, ఇలా చిన్న క్లిప్ అయితే తీసాము. షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఈ వీడియో కూడా, ఖచ్చితంగా అయితే చూడండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే మరుసటి రోజు ధ్వజస్తంభం నిలబట్టే రోజుకి ఇలా పూలైతే అందరూ చక్కగా అయితే అల్లుతున్నారండి. నేనైతే వీళ్ళందరికీ ఒక గేమ్ అయితే పెట్టాను ఇక్కడ, ఎవరు ఫాస్ట్గా పూలను అల్లుతారో అన్నట్టుగా అలా స్పీడ్గా అయితే అల్లమనేసి అయితే చెప్పాను. ఇంకా మా సిస్టర్ అయితే చూపిస్తుంది నేను ఎన్ని అల్లానో చూడు అన్నట్టుగా. ఇంకా అలా వీడియో తీస్తుంటే వాళ్ళు కూడా చక్కగా హాయ్ చెప్పారు. ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళైతే ఉన్నారు, నా పనిలో నేను వీడియో తీయడం అయితే తీస్తూ ఉన్నాను. నెక్స్ట్ అయితే పిల్లలకు కూడా కొన్ని గేమ్స్ అయితే పెట్టామండి. మేమైతే అస్సలు ఖాళీగా ఉండము, ఎప్పుడు ఏదో ఒకటి ఫన్గా ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగానే ఉంటామండి. మా ఫ్యామిలీ అంతా అంతే. ఇంకా పిల్లలందరినీ అలా చైర్స్ గేమ్ అయితే ఆడిపిస్తున్నాము. ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకొని టైంలో మళ్ళీ ఇలా కోలాటం అయితే వేయించారండి. ఫస్ట్ డే వచ్చేసి కుల్కు భజన వేశారు, సెకండ్ డే వచ్చేసి కోలాటం. ఈ కోలాటం వీడియోని కూడా మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. కోలాటం అయితే చాలా చక్కగా వేశారండి. అందరూ సేమ్ కలర్ కోడ్, పెద్దవాళ్ళు శారీసు, చిన్నపిల్లలు లంగా ఓణి అయితే వేసుకొని చాలా చక్కగా అక్కడ వాళ్ళ మాస్టర్ గారు ఎలా చెప్తున్నారో ఆ మూమెంట్కి తగ్గట్టుగా వీళ్ళు ఇక్కడ స్టెప్స్ అయితే వేస్తున్నారు. కుల్కు భజన కంటే నాకు కోలాటమే చాలా చక్కగా నచ్చిందండి. అలా రోజు ఒక యాక్టివిటీలో ఈ యాక్టివిటీ అయితే చక్కగా నచ్చింది. మెయిన్ అయితే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్, వాళ్ళు వేసే స్టెప్స్ అయితే చాలా చక్కగా లిరిక్స్కి తగ్గట్టుగా వేస్తున్నారు. అక్కడ మిడిల్లో మాత్రం ఒక తాతయ్య వేస్తున్నారండి. అసలు ఈ పిల్లలు కూడా వేయలేరు, అంత చక్కగా వేస్తున్నారు అక్కడ తాతయ్య. తాతయ్యనే చాలా చక్కగా వేశాడన్నమాట అందరికంటే. అలా చుట్టూ వచ్చిన జనాలందరినీ కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇటు సైడ్ వచ్చేసి ఇంకొంతమంది కూర్చొని కూడా చూస్తున్నారు, వాళ్ళని కూడా వీడియోలో అయితే కవర్ చేశానండి. ఫైనల్గా మేము చాలా చక్కగా అయితే ఎంజాయ్ అయితే చేశాము. ఈ సెకండ్ పార్ట్ వీడియోలో దేవుడికి సంబంధించినవి అన్నీ అయితే తెలియజేశాను. లాస్ట్న ఇలా ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. మా బావగారితోటి నేను, మా సిస్టర్, అత్త, పిన్ని అయితే ఫోటో దిగాము. నేనైతే సింగిల్గా అయితే దిగానండి. నేను మా సిస్టరు. నిజంగా ఫ్రెండ్స్, మా శారీస్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నేను రోజు చెప్తున్నాను ఎలా ఉందో కామెంట్ చేయమనేసి, కానీ ఎవ్వరూ చేయట్లేదు. ఖచ్చితంగా ఈరోజు మాత్రం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి షేర్ చేయండి. Part 3 next video. Bye.